పోలి పాడ్యమి అంటే అసలు ఏమిటి? Karthika Masam అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి, పౌర్ణమి కాదు, పాడ్యమి రోజునే పోలి పాడ్యమి అంటారు. దీన్నే చాలా చోట్ల పోలి స్వర్గం అని కూడా పిలుస్తారు. ఇది Karthika మాసంలో చేసే దీపారాధన వ్రతాలన్నింటికీ ముగింపు ఇచ్చే ప్రత్యేక రోజు. అంటే కార్తీకం మొత్తం వేసిన దీపాలకి, చేసిన పూజలకి ముగింపు పండుగలాంటి రోజు. అదే పోలి పాడ్యమి. పోలి పాడ్యమి ఎలా వచ్చింది? పురాణ ప్రజాకథ ప్రకారం ఒక గ్రామంలో ఐదుగురు కోడళ్లు ఉన్న ఉమ్మడి కుటుంబం. చిన్న కోడలి పేరు పోలి. ఆమెకి చాలా భక్తి, కాని అత్తకి ఆమె మీద అసూయ. Karthika Masam వచ్చాక పెద్ద కోడళ్లందర్నీ అత్త నదికి తీసుకెళ్లి స్నానం, దీపాలు, పూజలు చేయిస్తుంది. పోలిని మాత్రం ఇంట్లో పనులకే పెట్టేస్తుంది, పూజలకి రానివ్వదు. పోలి ఏం చేస్తుంది? ఇంటి పనులు పూర్తయ్యాక ఒంటరిగా స్నానం చేసి ఇంటి దగ్గర తులసి చెట్టు దగ్గర చిన్న దీపం వెలిగిస్తుంది. ఇంట్లో ఉన్న పత్తితో ఒత్తులు చేసి వెన్నతో లైటు పెట్టి దీపం ఎవరికీ కనబడకూడదని బుట్ట బోర్లించి కవర్ చేస్తుంది. ఇలా కార్తీకం నెలరోజులు ఒక్కరోజు కూడా మిస్ కాకుండా దీపం వెలిగిస్తుంది. ముగింపు రోజు మార్గశిర పాడ్యమి పోలి పాడ్యమి రోజున పోలి అలాగే భక్తితో దీపం వెలిగించి శివుడిని ప్రార్థిస్తుంది. కథ ప్రకారం దేవదూతలు వచ్చి పోలిని ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకెళ్తారు. అప్పుడు అత్త మరియు మిగతా కోడళ్ళు ఇలా అడగగా, మేమే రోజూ నదిలో దీపాలు పెట్టాం, స్వర్గం పోలికేనా అని అడుగుతారు. అప్పుడు దేవదూతలు ఇచ్చిన సమాధానం, బయటి ఆడంబరం కాదు, లోపలి నిష్కపటమైన భక్తి, నియమనిష్ఠే ముఖ్యం. ఆ పోలి స్వర్గానికి వెళ్లిన రోజు కాబట్టి ఆ పాడ్యమికి పోలిపాడ్యమి, పోలి స్వర్గం అనే పేరు వచ్చింది. పోలిపాడ్యమి ఎందుకు చేసుకుంటారు? కార్తీక దీపారాధన పూర్తి చేసుకోవడానికి నెలంతా దీపం పెట్టిన వాళ్లకి ఇది వ్రతం అధికారిక ముగింపు రోజు. పెట్టలేకపోయిన వాళ్లకి ఈ రోజున 30 ఒత్తులతో దీపం పెట్టి నీటిలో వదిలితే కార్తీకమంతా దీపం పెట్టినంత పుణ్యం వస్తుందని నమ్మకం. పోలి పాడ్యమి ఎవరు చేసుకుంటారు? ముఖ్యంగా మహిళలు, ముఖ్యంగా పెళ్లైన ఆడవాళ్లు. కొన్ని చోట్ల అవివాహిత యువతులు కూడా దీపాలు వదిలి వ్రతం చేస్తారు. కాని ఇదంతా ఆడవారికే అనేది కాదు, కుటుంబం మొత్తంగా కలిసి దీపాలు పెట్టేవాళ్లు కూడా ఉన్నారు. పోలిపాడ్యమి ఎలా చేస్తారు? టైమింగ్: Karthika Masam అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి రోజు చాలా వాళ్లు వేకువజామునే లేదా సూర్యోదయం ముందు తర్వాత కొంచెం టైంలో దీపాలు వదుల్తారు. ముఖ్యముగా బ్రహ్మముహూర్తం లేదా తెల్లవారగానే లేచి స్నానం చేసి శుద్ధమైన బట్టలు వేసుకుని ఇంట్లో చిన్న పూజ, ముఖ్యంగా శివుడు, తులసి మొక్క వద్ద ప్రార్థన. దీపాలు వెలిగించి నీళ్లపై నెమ్మదిగా వదిలేస్తారు. వదిలేప్పుడు మనం కూడా పోలీలాంటి నిష్కల్మష భక్తితో జీవించాలి, కార్తీక వ్రతం పూర్తి అయింది అని లోపల మనసులో ప్రార్థిస్తారు. ఇంట్లోగాని గుంపుగాగాని పోలి స్వర్గం కథ చదువుతారు. పిల్లలకు కూడా ఇది ఎందుకు చేస్తున్నామో చెప్పుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel.